ఫ్రెండ్స్, శాంసంగ్ ఫ్యాన్స్కి good news. Galaxy S twenty six Ultra గురించి మ్యాసివ్ లీక్స్ బయటకు వచ్చాయి. Titanium frame, కొత్త బాక్సీ డిజైన్, ఇంకా వన్ ఇంచ్ కెమెరా సెన్సార్ వరకు. అఫీషియల్ కాదు, కానీ లీక్స్ చూస్తే శాంసంగ్ ఈసారి బాగా అగ్రెసివ్గా వచ్చేస్తుంది. ముందుగా డిజైన్ గురించి మాట్లాడితే, ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాలో సైడ్స్ కొంచెం కర్వ్గా ఉండేవి, నోట్ సిరీస్ స్టైల్గా సాఫ్ట్ రౌండెడ్ లుక్ ఇచ్చేవి. కానీ ఈసారి S twenty six ultra renders చూస్తే ఎడ్జెస్ పూర్తిగా ఫ్లాట్గా ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో లేదా గ్యాలక్సీ జెడ్ ఫోల్డ్ సిక్స్ లా బాక్సీ లుక్తో వచ్చేస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇది శాంసంగ్ నుండి కన్ఫర్మ్ కాకపోయినా ice universe and on leaks వంటి ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి వచ్చిన రెండర్స్ మాత్రమే. ఇంకా ఒక పెద్ద change titanium frame. S twenty five అల్ట్రాలో armour aluminium వాడారు, కానీ ఇప్పుడు టైటానియం అంటే డ్యూరబిలిటీ కూడా పెరుగుతుంది. ఫోన్ వెయిట్ కూడా తగ్గే ఛాన్స్ ఉంది. టైటానియం వల్ల ఫోన్ ఫీల్ అండ్ స్ట్రెంగ్త్ రెండు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయని లీక్స్ చెబుతున్నాయి. ఫ్రంట్ డిజైన్ చూస్తే బెజల్స్ చాలా థిన్గా కనిపిస్తున్నాయి. Almost edge to edge AMOLED display, punch hole camera సెంటర్లోనే ఉంటుంది, కానీ బార్డర్స్ చాలా స్లిమ్గా ఉంటాయి. ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాలో స్లైట్ కర్వ్ ఉండేది, కానీ ఎస్ ట్వంటీ సిక్స్ అల్ట్రాలో పూర్తిగా ఫ్లాట్ టూ కే ఆమ్లాయిడ్ ఉండే అవకాశం. ఇప్పుడు main highlight cameras layout change కనిపిస్తుంది. లెన్సెస్ మధ్య స్పేసింగ్ మార్చారు. ఇవి ఇంకా సిమెట్రికల్గా ఉంటాయి. అత్యద్భుత leak, one inch main sensor ఉండొచ్చని. ఇది షియోమీ ఫోర్టీన్ అల్ట్రా లాగే పెద్ద సెన్సార్, అంటే night photos, background blur, D S L R రేంజ్లోకి వెళ్ళే అవకాశం. పెరిస్కోప్ జూమ్ కూడా అప్గ్రేడ్ అవుతుందని చెప్పారు. ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాలో ఫైవ్ ఎక్స్ ఉంటే ఈసారి సిక్స్ ఎక్స్ లేదా టెన్ ఎక్స్ హైబ్రిడ్ జూమ్ వస్తుందని టిప్స్టర్స్ చెబుతున్నారు. మెగా పిక్సెల్ మాత్రం టూ హండ్రెడ్ ఎంపీగానే ఉండొచ్చు, కానీ సెన్సార్ కొత్తదైతే క్లారిటీ, హెచ్డిఆర్ ఇంకా బెటర్గా ఉంటుంది. పెర్ఫార్మెన్స్ మ్యాటర్స్ లవర్స్. ప్రాసెసర్ గురించి లీక్స్ ఉన్నాయి. గ్లోబల్ వేరియంట్లో Snapdragon eight Gen five, కానీ ఇండియాలో Exynos two thousand five hundred వచ్చే ఛాన్స్ ఉంది. డిస్ప్లే మాత్రం అదే six point eight inch two K AMOLED one twenty Hertz refresh రేట్తో వస్తుంది. బ్యాటరీ ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్గానే ఉండొచ్చు, కానీ ఛార్జింగ్ ఫార్టీ ఫైవ్ what నుండి సిక్స్టీ ఫైవ్ వాట్కి అప్గ్రేడ్ అయ్యే ఛాన్స్ ఉంది. Software One U I seven based on Android fifteen. New A I features కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రైస్ విషయానికి వస్తే starting variant S twenty five అల్ట్రాలా one lakh thirty thousand రేంజ్లోనే ఉండొచ్చు. ఫ్రెండ్స్, మళ్ళీ చెబుతున్నా, ఇవన్నీ శాంసంగ్ కన్ఫర్మ్ చేసినవి కాదు, కానీ ఐస్ యూనివర్స్, ఆన్ లీక్స్ వంటి ట్రస్టెడ్ లీక్ సోర్సెస్ నుండే వచ్చినవి. అఫీషియల్ లాంచ్కు ముందు చేంజెస్ ఉండొచ్చు.
సో మీరేమంటారు? ఈ కొత్త boxy design and camera upgrades మీరు యాక్సెప్ట్ చేస్తారా? కమెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి అండ్ శాంసంగ్ ఫ్యాన్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో S twenty six ultra versus S twenty five ultra పోలిక తీసుకొస్తా. సబ్స్క్రైబ్ చేసి వెయిట్ చేయండి. Thanks for watching. జై హింద్.